హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుందాం. దుష్టులు ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఓరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనదంతయు సఫలమగును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ద్వితీయ స్కందము అనేటువంటి మాటలో ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కీర్తన గ్రంథంలో. దుష్టులు అలాగున అంటే దుష్టులు ఆలోచన ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు అపహాసించే వారి అపహాసించే వారు కూర్చుండే చోటన కూర్చోకుండా, అవమానించేటువంటి వాళ్ళు కూర్చుండే కాటు కూర్చోకుండా, గేలి చేస్తూ నవ్వుకుంటూ హేళనగా ఎటకారంగా ఎకసెకలుగా మాట్లాడుకునే వాళ్ళ మధ్యలో కూర్చోకుండా, ఏమండి, దేవుని ధర్మశాస్త్రమునందు ఆనంది ఆనందించు, దేవుని ధర్మశాస్త్రాన్ని ఆనందించు అనగా జీవగ్రంథమునందు ఆనందించి రాత్రి పగలు దాన్ని చదివేవాడు ధన్యుడు. హల్లెలూయా. అతడు నీటి కాలువల ఓరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు నీటి కాలువల ఎవరన నాటబడినదై అంటే అతడు ఫలించుచు, అంటే నీటి కాలువల ఎవరన అంటే ప్రవహించేటువంటి నీరు, ప్రవహించేటువంటి నీరు దగ్గర ఆ నీటి ఒడ్డున ఆ ఏరు పక్కన నాటబడిన చెట్టు ఎలాగున మరి ఫలిస్తూ ఉంటాయో ఆ మనిషి యొక్క జీవితం మరి అతని యొక్క వంశం ఫలిస్తూ ఉంటుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కెమెరా ఊతు చూడయ్యా, పై ఫ్యాన్ కట్టే. అతని జీవితం ఫలిస్తూ ఉంటుందంట. కాబట్టి ఏ వ్యక్తి అయితే దేవుని వాక్యాన్ని దివారాత్రులు చదువుతూ ఉంటాడో ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుందంటే మరి ఫలి ఫలభరితంగా ఉంటుంది. చూడండి, నదుల పక్కన నాటబడినటువంటి చిన్న మొక్కలు అతి త్వరగానే వృక్షాలుగా మార్చబడతాయి. వృక్షాలుగా మార్చ చెట్లులా మార్చబడి వృక్షాల్లా మార్చబడతాయి. అవి అతి త్వరగానే మాను కడతాయి. అతి త్వరగానే మరి అవి ఏం చేస్తాయి అంటే కొమ్మలు వేస్తాయి. అతి త్వరగానే పెద్ద పెద్ద కొమ్మలు వేస్తాయి, పెద్ద పెద్ద ఓళ్ళ తీస్తాయి. అతి త్వరగానే ఆ చెట్లు ఎప్పుడు వాడటం అనేది ఉండదు. ఎప్పుడు నీరు ఆ వాటి ఏరుల దగ్గర నుంచి పారుతూ ఉంటుంది. కాబట్టి మరి ఎప్పుడు కూడా ఫలభరితంగా ఫలితంగా మరి ఫలించేటువంటి విధానంగా ఆ వ్యక్తి జీవిత ఆ చెట్లు ఉంటాయి. అలాగే దేవుని వాక్యము నీరు లాంటిది. దేవుని వాక్యం ఎలాంటిదంటే ఒక మరి ప్రవహించు నది లాంటిది. దేవుని వాక్యం ప్రవహించు నదిలాగా ప్రవహిస్తూ ఉంటే ఆ వాక్యమునందు ఆ వాక్యాన్ని చదువుతూ ఉన్నటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే ఆ నీటిలో నీరు పక్కన నాటబడిన చెట్టులాగా ఆ వ్యక్తి యొక్క జీవితం మరి నానాటికి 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 అభివృద్ధి చెందుతూ ఉంటుందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కానీ ఫలించాలి, మనం దేవుని వాక్యంలో ఫలించాలి, లోకరీతిగా ఫలించడం కాదు. దేవుని వాక్యంలో ఆత్మీయంగా మనం ఫలించాలి, ఆత్మీయంగా మనం ఏరు పారిన వాళ్ళంగా ఉండాలి, ఆత్మీయంగా మనము మరి మాను కట్టిన వాళ్ళంగా ఉండాలి, ఆత్మీయంగా మనం కొమ్మలు వేసిన వాళ్ళంగా ఉండాలి, ఆత్మీయంగా ఆకులు వేసిన వాళ్ళంగా ఉండాలి, ఆత్మీయంగా పూత పూసినటువంటి వాళ్ళంగా ఉండాలి, ఆత్మీయంగా పిందెలు వేసినటువంటి వాళ్ళంగా ఉండాలి, ఆత్మీయంగా ఫలాలు ఫలించేటువంటి వాళ్ళంగా ఉండాలి. అలాంటి ఫలభరితమైనటువంటి జీవితం ఒక వ్యక్తి జీవితంలోకి ఎప్పుడు వస్తుంది అని అంటే, రాత్రి పగలు ఖాళీ ఉన్న ప్రతి సమయంలో కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలోనికి అలాంటి ఒక అనుభవం కలుగుతుందని చెప్పేసి మరి దేవుని వాక్యంలో మన కొరకు రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఫలభరితమైనటువంటి జీవితం ఒకసారి చూద్దాం. మరి యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి జీవితాన్ని మనం తీసుకుంటే ఉదాహరణకి అతను బాల్యం నుంచి, అప్పుడు వారికి ధర్మశాస్త్రం ఏమీ లేదు వాళ్ళకి, అయినప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. వాళ్ళకి ధర్మశాస్త్రం ఉందా? ఆయనకు ఆదికాండం గ్రంథం ఏమైనా ఉందా? నిర్గమకాండం గ్రంథం ఏమైనా ఉందా? సంఖ్యాకాండం ఉందా? లేవ్యకాండం ఉందా? ద్వితీయోపదేశ కాండం ఉందా? ఏ కాండం గ్రంథము మరి యోసేపు అనే వ్యక్తికి లేదు. లేనప్పటికి కూడా ఆ వ్యక్తి ఏం చేశాడంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. దేవుని యందు భయభక్తులు కలిగి అతను ఏ చెడు పని చేయలేదు, ఏ చెడు పని చేయలేదు. అలాంటి వ్యక్తుల దగ్గరతో కూడా అలాంటి వ్యక్తులతో కూర్చోలేదు, అలాంటి వ్యక్తులతో సహవాసం అయినా చేయలేదు. చేయకపోవడం వల్ల ఆ వ్యక్తి జీవితం ఎలా ఉందో తెలుసా? ఆశీర్వాదకరంగా మార్చబడింది. తన తండ్రి తనను దీవించేటప్పుడు ఏమన్నాడంటే యోసేపుని, యోసేపు ఫలించేటటువంటి కొమ్మ. ఫలించే కొమ్మ ఎక్కడ నాటబడింది? ఒక కొమ్మ ఫలించాలంటే ఆ కొమ్మ ఎక్కడ నాటబడాలి అంటే నది పక్కన నాటబడితే ఆ కొమ్మ ఫలిస్తుంది. ఆ నది అనగా ఎవరు అనంటే దేవుడు, అంటే దేవుని వాక్యము, దైవ సన్నిధి. కాబట్టి ఆ వ్యక్తి ఆ కొమ్మ ఫలిస్తుంది. అందుకే యోసేపుని తన తండ్రి ఆ రకంగా చూసి యోసేపు ఫలించేటువంటి కొమ్మ అని చెప్పి ఏం చేశాడంటే అతన్ని ఆశీర్వదించాడు. తన వల్ల ఇప్పుడు ఆ తనకి అటువంటి ఆశీర్వాదం వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే అతను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా దేవునికి అవమానకరమైన జీవితాన్ని జీవించలేదు. కాబట్టి అతని ఆత్మీయంగా తన తండ్రి దీవెనలు ఇచ్చేటప్పుడు యోసేపు ఫలిస్తాడు, ఫలించే కొమ్మ. కాబట్టి యోసేపు వంశం ఈ రోజున మరి లండన్, ఆస్ట్రేలియా లాంటి ఒక తన ఇద్దరు కొడుకుల వంశ జీవితాల్లో చూసుకుంటే లండన్లో ఒకడు, ఆస్ట్రేలియాలో ఒకడు మరి జీవిస్తూ ఉన్నారు. చూడండి, లండన్ ఆస్ట్రేలియాలు ఏ రీతిగా దీవించబడి ఆశీర్వదించబడ్డాయో దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ రీతిగా మనం దీవించబడాలి, మన వంశం మన తరాలు దీవించబడాలి అంటే మెట్టు మనము వేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి రెండో చూడండి, నాలుగో వచనంలో రెండో భాగం, దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. చూడండి, యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయము ఇరవై మూడో వచనం చదవాలి గమని. యిర్మీయా ముప్పై ఇరవై మూడో వచనం, ఇదిగో యెహోవా మహోగ్రతను పెనుగాలి బయలుదేరుచున్నది, అది గిరిగిరా తిరుగు సుడిగాలి, అది దుష్టుల మీద పెళ్ళున దిగును. ఏంటండి? దుష్టుల మీద పెళ్ళున దిగును. తన కార్యం ముగించి వరకు, తన హృదయ ఆలోచన నెరవేర్చుకునే వరకు యెహోవా కోపాగ్ని చల్లారదు. అంత్య దినములలో మీరి మీరు ఈ సంగతిని గ్రహించుదురు. దేవునికి స్తోత్రం. వాక్యంలో ఏం రాయబడింది ఇక్కడ? దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, యెహో ఇదిగో యెహోవా మహోగ్రతయు పెనుగాలి బయలుదేరుచున్నది, అది గిరగిరా తిరుగు సుడిగాలి, అది దుష్టుల మీద పెళ్ళున దిగును. దుష్టులు ఎలా ఉంటారంటే గాలి చెదరగొట్టు పొట్టులా ఉంటారంట. దుష్టులు ఆలోచన చొప్పున నడిచినా, దుష్టుల దగ్గర కూర్చున్నా మన జీవితాలు ఎలా ఉంటాయంటే గాలి చెదరగొట్టే పొట్టులాగా జీవితాలు మారిపోతాయి. చూడు, దుష్టులు ఆలోచనలు అన్ని విపరీతమైన ఆలోచనలు, అన్ని విపరీతమైన బుద్ధులు, విపరీతమైన ఆలోచనలు, విపరీతమైన తలంపులు, విపరీతమైనటువంటి వక్రబుద్ధి, వక్రబుద్ధి, విపరీతమైన వక్రబుద్ధి, వక్ర ఆలోచనలు, వక్ర క్రియలు. ఏమంటే ఇలాంటి వక్ర క్రియలు, వక్ర ఆలోచనలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అంటే మనిషిని దేవునికి దూరం చేస్తున్నాయి. ఆ వ్యక్తి దూరం అయింది కాకుండా తనతో ఉన్నటువంటి వ్యక్తులను కూడా దూరం చేస్తాడు దేవుడికి. అందుకని ఏం చేస్తున్నాడంటే దేవుడు ఆ దుష్టులు అలాగ ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళమాకండి. మీరు గాలి పొట్టులాగా వెళ్ళిపోయే వాడి జోలికి వెళ్ళమాకండి. అందుకే మొట్టమొదటి మాట ఏమంటే, దుష్టులు ఆలోచన చొప్పున నడవద్దయా, పాపుల మార్గం నిలవద్దయా, అపహాసకులు కూర్చున్న చోట్ల కూర్చోవద్దు. మూడు మాటలు కూడా ముఖ్యమైనటువంటి మాటలే. మొదటి వచనంలో దుష్టులు ఆలో దుష్టులు ఆలోచన చెప్తాడు, ఆడ ఆలోచన ప్రకారం నడవద్దు. దేవుని మాట స్ట్రైట్గా ఉంటే వాడు ఏం చేస్తాడు, దానికి వంకరగా వెళ్ళమంటాడు. కాబట్టి వాడు ఆలోచన ప్రకారం వెళ్ళొద్దు. పాపుల మార్గం నిలవద్దు, పాపులు ఉండేటువంటి ప్రాంతానికి వెళ్ళవద్దు, ఆ ఛాయలోకి వెళ్ళొద్దు, ఆ వాతావరణంలోనికి వెళ్ళొద్దు.
ఏమంటే కొంతమంది కొన్ని కొన్ని స్థలాలు ఎన్నుకొని ఆ స్థలాల్లో వాళ్ళు పాపాలు చేయడానికి ఆ స్థలాలు కేటాయించుకుంటారు. ఆ స్థలాల్లోనికి వెళ్ళొద్దు. ఆ స్థలాల్లోకి వెళ్ళినట్టు ఆ స్థలాల్లో కాపలా కాసుకున్నటువంటి దురాత్మలు ఆ మనుషులు కూడా ఆవరించి ఆ మనుషులు కూడా త్వరగా పాపంలో పడేటువంటి ఆ అవకాశాన్ని కలిగిస్తాయి. కాబట్టి పాపుల మార్గమున నిలవద్దు. రెండోది, అపహాస్యం చేసేవాడు, ఒకరిని ఒకరు అపహాస్యం చేసుకునేవాళ్ళు. ఏమంటే స్త్రీని పురుషుల అప స్త్రీని గురించి ఎక్కువగా అపహాస్య మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళ గురించి దగ్గరికి వెళ్ళొద్దు. వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళ గురించి అపహాస్యంగా మాట్లాడతారు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. కానీ నువ్వు ఎలా ఉండాలంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. ఎలా ఉండాలి? దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించి దాని దాని ప్రకారంగా నువ్వు నడిచేటువంటి వ్యక్తులతో నువ్వు సహవాసం చేయమని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, యెషయా గ్రంథము యాభై తొమ్మిది ఎనిమిదో వచనం. యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఎనిమిదో వచనం. శాంతి మా శాంతి వర్తమానం వారు ఎరుగరు, వారి నడవడిలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వక్రత్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో ఒకటేనను శాంతి నొందరు, వారు వాటిలో ఒక్కడ నడుచువాడు ఎవడను శాంతి నొందడు. ఎందులోనంట? శాంతి వర్తమానం వారు ఎరుగరు, వారి నడవడిలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వక్రత్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడవనను శాంతి నొందడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నాడు? మనుషులు ఏం చేస్తున్నారంటే వారు శాంతి వర్తమానం ఎరగరు. దేనికోసం దేన్ని ఎన్నుకున్నారంట? వక్రత్రోవలు ఎన్నుకున్నారంట. తమ కొరకు ఏం చేస్తున్నారు వాళ్ళు? వక్రత్రోవలు అంటే వక్రత్రోవలు తమ కొరకు కల్పించుకున్నారు. తమ కొరకు వక్రత్రోవలు కల్పించుకుని దాంట్లో నడుస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆలోచన ప్రకారం వెళ్ళొద్దు, వాళ్ళు కూర్చున్న కూడా కూర్చోవద్దు, వాళ్ళ ప్రాంతాల్లో నువ్వు ప్రవేశించొద్దు. ఆ మార్గం సరైనటువంటి మార్గం కాదు. పబ్లిక్ పెట్టావుగా, వాళ్ళ మార్గం సరైనటువంటి మార్గం కాదు. అందుకనే అటువంటి వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఎవరితో ఉన్నామో, మన సహవాసం ఎవరితో ఉందో ఒకసారి మనల్ని మనం గుర్తించుకోవాలి. ఎవరితో స్నేహ సహవాసం చేస్తున్నాములే, ఎవడో ఒకడు స్నేహితుడు దొరికాడులే అనుకుని ఎవడోతో మటుకాడితో స్నేహం చేయకూడదు. ఆ వ్యక్తి నీకు శాంతికరమైన వ్యక్తి అయినా కాదా? నువ్వు పూజించే దేవుడైనా కావచ్చు, నువ్వు స్నేహించేటువంటి మనిషి అయినా కావచ్చు. చాలా జాగ్రత్తగా గమనించాలి. మూడో విషయం ఏంటంటే యెషయా గ్రంథము యాభై ఏడు ఇరవై ఇరవై ఒకటి. యెషయా గ్రంథము యాభై ఏడు ఇరవై ఇరవై ఒకటి.
భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మలింపనేరదు, దాని జలములు బురదను మైలును పైకి వేయును. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఇక్కడ భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మలింపనేరదు. భక్తిహీనుల ఆలోచనలు కదులుతూ ఉంటాయి, ఇటు అటు అటు ఇటు ఇటు అటు. ఒక స్థిరమైనటువంటి ఆలోచన అనేది ఉండదు. ఒక స్థిరమైన దేవుణ్ణి కొలవరు, ఒక స్థిరమైన మాట మీద నిలబడరు, ఒక స్థిరమైనటువంటి ఆలోచన చెప్పరు, ఒక స్థిరమైనటువంటి జీవితం ఉండదు. ఒక భార్యతో సరైన జీవితం ఉండదు, ఒక భర్తతో జీవితం ఉండదు, పిల్లలు సరైన జీవితం ఉండదు, కుటుంబ వ్యవస్థనే బాగోదు. అలాంటి గురించి అలాంటి వాళ్ళ గురించి దేవుడు చెప్తున్నాడు, భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మలింపనేరదు. అలాగే వీళ్ళ జీవితం కూడా నిమ్మలంగా ఉండదు. దాని జలములు కదులుచున్న మైలును పైకి లేపుచున్నవి. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, దుష్టుల ఆలోచన చెప్పు నడవద్దయ్యా. ఎవరు ఆలోచన చెప్పు నడవద్దు? దుష్టుల ఆలోచన చెప్పు నడవద్దు. ఎందుకంటే దుష్టులకు నెమ్మది ఉండదు, వాడికి రాత్రి ఉండదు.